వ్యవసాయం జూదంలా మారింది. ఆరుగాలం కష్టించి పంటలను పండిస్తే ఓ వైపు ప్రకృతి వైపరీత్యాలు, మరోవైపు విపణి కష్టాలు కోలుకోనీయకుండా చేస్తున్నాయి. పాత పంథాలోనే సాగుతూ ఎక్కువ మంది నష్టాలు చవిచూస్తున్నారు. ధైర్యం చేసి తెలివిగా సాగు చేసే కొందరు రైతులు మాత్రం ఫలితాలు అందుకుంటున్నారు. తోటి వారికి ఆదర్శంగా నిలుస్తున్నారు. పాలమూరు జిల్లాకి చెందిన ఓ యువరైతు సంప్రదాయ పంటలు కాదని దానిమ్మ సాగు చేపట్టి సిరులు పండించాడు. ఐదు ఎకరాల తోట నుంచి ఇరవై లక్షలకి పైగా ఆదాయం ఆర్జించాడు.
ఇది Mahabubnagar జిల్లా మరికల్ మండలం పోసల్ పహాడ్ గ్రామం. వ్యవసాయంపై ఆధారపడి జీవనం కొనసాగిస్తున్న ఈ గ్రామంలో అత్యవసర భూగర్భ జలాలే ఉన్నాయి. దీంతో వేరుశనగ, కంది, పత్తి, మొక్కజొన్న, ఆముదం లాంటి పంటలను మాత్రమే సాగు చేస్తున్నారు. కానీ గ్రామంలోని బసిరెడ్డి అనే రైతు వినూత్నంగా దానిమ్మ పంటను సాగు చేస్తూ జిల్లాలకే ఆదర్శంగా నిలుస్తున్నాడు. గత మూడేళ్లుగా తన ఐదెకరాల భూమిలో మహారాష్ట్రకు చెందిన భగువా అనే దానిమ్మ రకాన్ని సాగు చేస్తున్న ఈ రైతు మంచి లాభాలను పొందుతున్నాడు. సంప్రదాయ పంటల సాగుతో నష్టాలను చవిచూసిన బసిరెడ్డి గతేడాది ఎకరా దానిమ్మ తోట నుంచి పది టన్నుల దిగుబడులను సాధించాడు. నిరుడు ఐదెకరాల తోటలో ఇరవై రెండు లక్షల ఆదాయం రాగా పది లక్షల పెట్టుబడులు పోను నికరంగా పన్నెండు లక్షలు మిగిలినట్లుగా బసిరెడ్డి సంతోషం వ్యక్తం చేస్తున్నాడు.
గతంలో మేము వేరుశనగ అవి పండించే వాళ్ళము. దాంట్లో ఎక్కువ డబ్బులు మాకు గిట్టు మిగలలేదు సార్, మొత్తం పెట్టుబడికి దానికి సరిపోయింది. తర్వాత హార్టికల్చర్ చేయాలని చెప్పేసి మేము కొన్ని తోటలు తిరిగి చూసి మహారాష్ట్ర, కర్ణాటక, ఇక్కడ ఆంధ్రాలో కొన్ని తోటలు తిరిగి చూసి దానిమ్మని ఎన్నుకున్నాం. దానిమ్మ తోటలే తిరిగినాం సార్. దానిమ్మ అరటి పెట్టాలనుకున్నాం కానీ మేము దానిమ్మ పెట్టుకున్నాం. ఈ మొక్కలు వచ్చేసి మేము నాసిక్ నుండి తెప్పించినాం సార్, భగవా రకం. పద్దెనిమిది నెలలకు క్రాప్ వదిలినాం మేము. పెట్టిన తర్వాత వేరుశనగలనే పెట్టి దాన్ని డెవలప్ చేసి వేరుశనగ బంద్ చేసినాం. తర్వాత పద్దెనిమిది నెలలకే క్రాప్ వదిలినాము. మాకు మా ఫస్ట్ క్రాప్ రెండో సంవత్సరంలోనే మాకు ఫస్ట్ క్రాప్ వచ్చింది. ఫస్ట్ క్రాప్ మాకు యాభై టన్నులు వచ్చింది సార్. ఈ ఐదు ఎకరాల దానిమ్మ మాకు మార్కెట్ చెన్నైకి తీసుకెళ్ళాం. ఇక్కడ ప్యాకింగ్ చేసుకొని ఒక పది లక్షల దాకా పెట్టుబడి అయింటుంది సార్ ఫస్ట్ క్రాప్. పది లక్షలు అయితే మాకు ఒక ఇరవై రెండు లక్షలు వచ్చినాయి అందాజాగా ఖర్చులు పోయి ఒక పది లక్షల దాకా మళ్ళీ ఈ పెట్టుబడికి మిగిలిన డబ్బులు ఈ పెట్టుబడికి పెట్టుకుంటున్నాం. ఇప్పుడు కూడా రెడీగా ఉంది సార్. ఇంకొక ఇరవై ఇరవై ఐదు రోజుల్లో హార్వెస్టింగ్ అవుతుంది, తెంపడం స్టార్ట్ చేస్తాం. ఈసారి ఇంకో పది టన్నులు ఓవరాల్గా పెరగాలనుకుంటున్నాం, ఒక అరవై టన్నులు రావాలని అనుకుంటున్నాం. మాకు డ్రిప్ సబ్సిడీలో వచ్చింది సార్. హార్టికల్చర్ కూడా మాకు మొక్కలకు ఎకరాకు ఫస్ట్ పద్నాలుగు వేలు ఎంతనో ఇచ్చారు, సెకండ్ టైం ఏడు వేలు ఇచ్చారు. ఒక ఇరవై వేలు దాకా మాకు హార్టికల్చర్ ఇచ్చారు సార్. డ్రిప్ మాకు సబ్సిడీలో వచ్చింది సార్. ఒక ఎకరాకు మాకు రెండున్నర లక్షలు అవుతుంది సార్. మందులు, ఫంగిసైడ్, పురుగు మందులు అన్ని కలిపి రెండు లక్షలు. బాగుంది సార్, చాలా బాగుంది. మామూలు వ్యవసాయ అగ్రికల్చర్ కంటే కూడా ఈ దానిమ్మ హార్టికల్చర్ చాలా మంచిగా అనిపిస్తుంది.
మొక్కలు నాటిన రెండో ఏడాది నుంచి ఫలాలు అందుతున్నట్లు సాగుదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎకరాకు రెండున్నర లక్షల పెట్టుబడులు పెడితే లక్షల్లో ఆదాయం వస్తుందని చెబుతున్నాడు. మరోవైపు ఉద్యాన శాఖ నుంచి మొక్కలకు, బిందు పరికరాలకు రాయితీ అందించినట్లుగా బసిరెడ్డి చెబుతున్నాడు. నిరుడు టన్నుకు యాభై వేల రూపాయలు దక్కగా ఈసారి అరవై వేల రూపాయల పైచీలకు ధర దక్కేట్లుందని సాగుదారు స్పష్టం చేస్తున్నాడు.
సార్ రేటు యా మాకు ఒక అరవై టన్నుల దాకా వస్తుంది అనుకుంటున్నాం. పోయినసారి కంటే పది టన్నులు పెరగాలి అని అనుకుంటున్నాం. మాకు పోయినసారి యాభై వేలు అమ్మినాం సార్ టన్ను. రేట్లే ఈసారి రేటు బాగుంది. ఈసారి ఏదో ఎనభై వేలు ఏమంటున్నారు టన్ను వచ్చేసి. అమ్మితే ఎంత వస్తుంది అని తెలుస్తుంది సార్ లెక్క. మార్కెట్ ఎప్పుడు పెరిగేది తగ్గేది తెలియదు సార్. అది చెన్నై చెన్నై చేసినాం మార్కెట్ పోయినసారి, ఈసారి కూడా చెన్నైకి తీసుకెళ్దామని అనుకుంటున్నాం. మేము కూడా చెప్తున్నాం సార్, హార్టికల్చర్ మా నాతో పాటు యువకులు వ్యవసాయం ఎవరైతే చేయాలనుకుంటున్నారో ఫుల్ టైం వ్యవసాయం చేసే యువకులందరికీ కూడా నేను హార్టికల్చర్కి రండి, పండ్ల తోటలు పెడదామని చెప్తున్నా సార్.
ప్రస్తుతం దానిమ్మ తోట రెండో కోతకు సిద్ధమైంది. చెట్టు కనిపించనంతగా గుత్తులు గుత్తులుగా దర్శనమిస్తున్న కాయలను చూసి తోటి రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. తాము సైతం బసిరెడ్డి విధానాలను ఆచరిస్తామని దానిమ్మ రైతులు చెబుతున్నారు.
మాది అక్కడ ఒక ఇరవై ఎకరాల దానిమ్మ ఉంది. మేము కూడా దానిమ్మ చేసినాము. అయినా కూడా మాకిన కొంచెం ఇక్కడ రైతు ఇక్కడ బసిరెడ్డి అని మెరికల దగ్గర మంచిగా చేసిండని కొంచెం ఇది మా కొన్ని సందేహాలు అవన్నీ ఏమో కొన్ని ప్రాబ్లమ్స్ మా దాంట్లో కొన్ని ప్రాబ్లంలు అయినాయి. ఇంకోటి మా దాంట్లో సైజు గీజ్ అంతా మంచిగా రాలేదు. అవి అన్ని కొంచెం తెలుసుకోవాలని ఈరోజు ఇక్కడ విజిట్ చేసినాము. కానీ మాకిన మంచిగా ఇక్కడ పక్కల రైతులు చూస్తుంటే చాలా మంచిగా చేసిండు. ఈల్డ్ కూడా చాలా మా దానికిన మంచిగా వచ్చింది. ఇక్కడ కలరు అది ఇది అంతా చాలా మార్కెట్ ఇది స్కిల్ అంతా ఆయన కొంచెం మేము మా కొంచెం డౌట్స్ ఉంటే ఇక్కడ మేము ఇక్కడ విజిట్ చేసినాం. తోట ఇక్కడ చాలా సుపీరియర్ గా ఉంది. ఫోర్ ఇయర్స్ అయితే కూడా మాకు ఈల్డ్ రాలేదు. ఇక్కడ ఐదు ఎకరాల తీసిన ఈల్డ్ మేము ట్వంటీ ఇయర్ ఎకరాల కూడా రాలేదు మాకు. మా అన్ని కొంచెం అన్ టైం కటింగ్ అంత కొంచెం మేనేజ్మెంట్ అంత కరెక్ట్ లేక మాకు ఇది ప్రాబ్లం అయింది. ఇక్కడ వచ్చి చూస్తే మేము ఈ రైతు దగ్గర చూస్తే మాది ఇరవై ఎకరాల ఇది వచ్చేసి ఇక్కడ ఐదు ఎకరాల తీస్తున్నాడు. నేర్చుకున్నాము, కొత్తగానే అయిపోయినాయి ఇవన్నీ. మేము ఇక్కడ వచ్చిన తర్వాత చూస్తే అంత కరెక్ట్ అనిపించింది. ఎందుకంటే మేము ఆడేమేమి దీంట్లో ఫెయిల్ అయినాము. సన్ బర్న్ సన్ బర్న్ కోసం ఇక్కడ అంతా చీరలు కట్టిండ్రు.
నష్టాల సాగు నుంచి వినూత్న సాగువైపు మళ్లిన బసిరెడ్డి ఆదర్శ వ్యవసాయాన్ని చూసి జిల్లా రైతులు దానిమ్మ సాగువైపు ఆసక్తి కనబరుస్తున్నారు.
మేము రెగ్యులర్గా కంది, వరి, వేరుశెనగ పండిస్తున్నాము. దాంట్లో వాతావరణ మార్పులు కానీ పెట్టుబడి పెరగడం వల్ల మనకు ఆదాయం అనేది కోల్పోతున్నాము. దాని విషయంలో మొత్తం ఆ పంటలు ఆపేసి ఉద్యానవన పంటల వైపు మొగ్గు చూపుతున్నాము. ఇక్కడ బసిరెడ్డి అనే రైతు దానిమ్మ సాగు చేసి మంచి ఫలితాలు సాధించిన వల్ల ఆయన పంట ఎలా ఉందని చూడడానికి వచ్చాము. ఇది పరిశీలించిన తర్వాత మాకు అనిపిస్తుంది, ఇలాగ మెయింటైన్ చేస్తే ఏ రైతు అయినా సరే మంచి ఫలితాలు సాధించి మంచి ఆదాయం సమకూర్చుకుంటారని ఒక ఆలోచనతో ఈ పంట చూసిన తర్వాత అర్థమవుతుంది. మేము కొత్తగా దానిమ్మ పెట్టడానికి గత మూడు సంవత్సరాల నుంచి ఆయన ఏ విధమైన పద్ధతులు పాటించిండు, ఆయన మెయింటైన్ చేసిన విధానం కానీ చాలా చక్కగా ఉన్నది.
పెట్టుబడులకు తగ్గట్లు గిట్టుబాటు ధర దక్కుతుండటంతో దానిమ్మ సాగు రైతన్నలకు సిరులు కురిపిస్తోంది. అయితే ఉద్యాన శాఖ మరిన్ని రాయితీలు కల్పిస్తే మరింత సాగు విస్తీర్ణం పెరుగుతుందని అన్నదాతలు చెబుతున్నారు.